ఇది పరివీమాంసన సూక్తంపై ఒక చిన్న విశ్లేషణ. అసలు మనం ఎందుకు బాధపడతాం? దాన్నించి బయటపడే దారి ఉందా? సంయుక్త నికాయంలో దొరికే ఈ సూక్తంలో బుద్ధుడు సరిగ్గా ఇదే విషయాన్ని బాగా విచారించి దుఃఖం మొదలవ్వడం, దాన్ని అంతం చేయడం గురించి భిక్షువులకు చెప్తారనమాట. సరే, మొదట పాయింట్ ఏంటంటే మన బాధకి, ముఖ్యంగా ముసలితనం, చావులాంటి వాటికి మూలం పుట్టుక అని బుద్ధుడు అంటారు. కాని ఆ పుట్టుక వెనుక కూడా చాలా కథ ఉంది. ఇదో పెద్ద గొలుసులాంటిది చూడండి. మన అజ్ఞానం, అంటే అసలు నిజమేంటో తెలియకపోవడం వల్లే మనం పదే పదే కోరికలు, తృష్ణ, అతుక్కోవడం, ఉపాదానం లాంటి వాటితో మళ్ళీ ఈ ఉనికిలోకి భవం వస్తాం. ఇదే మన దుఃఖచక్రానికి అసలు కారణం. ఇక రెండోది, ఈ కారణాల గొలుసు ఉంది కదా, దేనివల్ల ఏది జరుగుతుంది అని, దీన్నే పటిచ్చ సముత్పాదమంటారు. దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటేనే జ్ఞానం, విద్య వస్తుంది. ఈ జ్ఞానం వస్తే ఆ అజ్ఞానం, అవిద్య పోతుంది. అప్పుడు జ్ఞానం వచ్చినవాళ్లు ఇక కొత్తగా కర్మలు మూటకట్టుకోరు. ఎందుకంటే వాళ్ళు ఆ చక్రం నుంచి బయటపడ్డారు కదా. ఫైనల్గా మూడో పాయింట్, ఇలా జ్ఞానం వచ్చినవాళ్లు, అంటే విముక్తి పొందినవాళ్లు జీవితంలో సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా వాటిని అనుభవిస్తారు. కాని అవి శాశ్వతం కాదు కదా, అనిత్యం. వాటికి అతుక్కోకూడదు అని వాళ్లకు తెలుసు. బయట కారణాలు వెతకరు. అంతా తమలోనే చూసుకుంటూ ప్రశాంతంగా సమతతో ఉంటారు. శరీరం పోయినప్పుడు ఏ బరువు లేకుండా పూర్తిగా చల్లబడిపోతారు. అదే నిబ్బాణం, అంటే దుఃఖం పూర్తిగా ఆగిపోయిన స్థితి. అందుకే ఈ సూక్తం ఏం చెప్తోందంటే, మన దుఃఖానికి ఆ మూల కారణమైన అజ్ఞానాన్ని సరైన విచారణతో తీసేస్తేనే పూర్తిగా బయటపడగలం.